హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ రాగి లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను చేసి చూపించబోతున్నాను. చేసుకోవడం చాలా ఈజీ అండి. ఈ ragi laddu రోజుకొకటి తీసుకుంటే ఎముకల బలం పెరుగుతుంది. రాగుల్లో కాల్షియం అధికంగా ఉంటుందండి. అందువల్ల రోజు మనం ఈ రాగుల్ని ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల మన ఒంటికి కావాల్సిన కాల్షియం పుష్కలంగా లభిస్తుంది. అందువల్ల మనం ఎప్పుడు చేసుకునే రాగి అంబలి, జావా, రాగి సంగటే కాకుండా ఇలాగ ragi laddu కూడా తయారు చేసుకున్నామంటే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టివచ్చు, అలాగే పెద్దవాళ్ళం కూడా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. రాగి లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని మందపాటి కడాయి కానీ లేదంటే ప్యాన్ కానీ పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని నేను ఇక్కడ వన్ కప్ వరకు రాగులు తీసుకుంటున్నాను. మీరు ఏ కప్పుతోనైనా తీసుకోవచ్చు, అన్నీ కూడా ఒకే కప్తో మెజర్మెంట్ తీసుకోవాలి. ఇక్కడైతే ఒక కప్పు వరకు రాగులు తీసుకుంటున్నాను. వీటిని దోరగా వేయించుకోవాలి. చిన్న మంట పైన దోరగా వేయించుకుంటే పచ్చివాసన పోయి మంచి సువాసన వస్తాయి అన్నమాట. మనం పిండిని మరపట్టుకునేటప్పుడు మెత్తగా వస్తుందన్నమాట. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పచ్చివాసన లేకుండా. ఇలాగ చిన్న మంట పైనే మనకి మంచి సువాసన వచ్చే వరకు అలా మెల్లగా వేయించుకోవాలి. రాగులు వేగటానికి కొంచెం టైం పడుతుందండి. ఇవి వేగటానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు టైం పడుతుందండి. వేగే లేదో తెలియాలంటే కొంచెం రాగులు తీసుకొని నోట్లో వేసుకొని చెక్ చేస్తే కొంచెం మనకి క్రంచీగా అనిపిస్తాయి అనమాట. అప్పుడు రాగులు వేగిపోయినట్టే. ఇప్పుడు ఈ రాగుల్ని ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లో మళ్ళీ మినపప్పును తీసుకోవాలండి. ఒక కప్పు రాగులు తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్ వరకు మినపప్పు పడుతుందండి. మినపప్పులో కూడా కాల్షియం అధికంగా ఉంటుందండి. ఎముకల దృఢత్వానికి చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. వీటిని కూడా చిన్న మంటపైనే సన్నగా వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చే వరకు వేయించుకుంటే రాగి లడ్డూల యొక్క టేస్ట్ అనేది రెట్టింపు అవుతుందన్నమాట. మినపప్పుని యాడ్ చేసుకోవడం వల్ల రాగి లడ్డూలు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటాయండి. అందుకనే మినుములను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మినపప్పు కలర్ చేంజ్ అయిందండి, మంచి సువాసన వస్తుంది. ఈ పప్పుని మనం వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. మనం మినపసుండలు చేసుకున్నప్పుడు వేయించుకునేలాగా వేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఈ మినపప్పుని వేరే ప్లేట్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని ఇందులోని నేను బాదం తీసుకుంటున్నానండి. ఒక గుప్పెడు బాదంని యాడ్ చేసుకుంటున్నానండి. బాదంలో కూడా కాల్షియం అధికంగా ఉంటుంది. బాదంలో కూడా కాల్షియం అధికంగా ఉండటం వల్ల మన ఎముకల దృఢత్వానికి మంచిగా ఉపయోగపడుతుందండి. బాదంని ఎక్కువసేపు వేయించుకోవాల్సిన పని లేదండి. ఎక్కువసేపు వేయించామంటే బాదంలో ఉన్న ఆయిల్ అనేది బయటకు రిలీజ్ అయిపోతుంది. కాస్త లైట్గా వేడి చేసుకుని సరిపోతుంది. మిక్సీ పట్టుకోవడానికి చక్కగా ఈజీగా ఉంటుందని కాస్త వేడి చేసుకోవాలి. ఇప్పుడైతే వీటిని కూడా ప్లేట్లోకి వేసుకోవాలి. వేయించుకున్న రాగులు, బాదం అలాగే మినపప్పును మూడింటిని కూడా పూర్తిగా చల్లారే వరకు చల్లారి పెట్టుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారే వరకు వెయిట్ చేద్దాం. ఈ రాగి లడ్డులోకి నేనైతే ఇక్కడ బెల్లం తీసుకుంటున్నానండి. బెల్లం తురుముని నేను ముప్పావు కప్పు వరకు తీసుకుంటున్నాను. మీరు వన్ కప్ వరకు తీసుకోవచ్చు. మీ బెల్లం యొక్క తీపిదనం బట్టి మీరు తీసుకోవచ్చు అండి. నాకైతే ముప్పావు కప్పు సరిపోతుంది. కావాలనుకుంటే ఇందులో కొంచెం షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు.
బెల్లంతో చేసుకుంటే చాలా హెల్దీ కాబట్టి నేను ఇక్కడ పూర్తిగా బెల్లంని యూజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకున్నాను. ఇందులోని చల్లారిన మినపప్పును తీసుకుంటున్నానండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకుంటే జార్ అనేది తొందరగా హీట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా నేను తీసుకున్న మినపప్పును అంతటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకుంటే కొంచెం కొంచెంగా మిక్సీ జార్లోకి తీసుకొని పిండి పట్టుకోండి. ఈ మినపప్పుని మెత్తగా పొడి చేసుకోవాలి. వీలైనంత మెత్తగా పొడి చేసుకుంటే ఉండలు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. పిండిని జల్లెడ పట్టుకోవాల్సిన పని లేదండి. వీలైనంత మెత్తగా పిండి పట్టుకొని మనం ఒక పళ్ళెంలోకి తీసుకోవాలి. మినపప్పు చెక్క మెత్తగా పొడిగా అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోని రాగులు కూడా వేసుకోవాలి. బాదంతో సహా రాగులను కూడా యాడ్ చేసేసుకొని వీటిని కూడా వీలైనంత మెత్తగా పిండి పట్టుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకునేటప్పుడు మిక్సీ జార్లో పిండి పట్టుకోవడం కష్టంగా అనిపిస్తే పిండి మిల్లులో ఇచ్చి చక్కగా మరపట్టించుకోవచ్చు. ఇలా జార్లోకి తీసుకున్న వీటిని మెత్తగా పిండి చేసుకోవాలి. ఇలా చక్కగా బాదాంని అలాగే రాగుల్ని వీలైనంత మెత్తగా పిండి చేసుకోవాలి. కాస్త లైట్గా గరుగ్గా ఉంటుందండి, పర్వాలేదండి. వీలైనంత మెత్తగా మనం పిండి తయారు చేసుకుంటే రాగి లడ్డూల్ని చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. అలాగే లడ్డూలు తినేటప్పుడు నోట్లో పెట్టగానే వెన్నలా కరిగిపోతాయి. ఇప్పుడైతే ఈ పిండిని కూడా మినప్పిండితో కలుపుకోవాలి. ఇలా ఈ పిండిని పళ్ళెంలోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు చూసారా, ఈ పిండి మనకి కొంచెం ఆయిల్లా కనిపిస్తుంది. అంటే బాదంని వేసుకున్నాం కాబట్టి కొంచెం మనకి ముద్దగా వస్తుందన్నమాట పిండి అనేది. ఇలాగే మిగిలిన రాగుల్ని బాదంని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్లేవర్ కోసం నాలుగైదు యాలకులను వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పౌడర్ని మనం పాలలో కూడా కలుపుకొని తాగొచ్చండి. చాలా మంచిది హెల్త్కి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాం కదా రాగుల్ని బాదాంని. ఇప్పుడు ఇందులోనే బెల్లంను కూడా యాడ్ చేసుకోవాలండి. బెల్లంని పిండితో పాటు ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి, చక్కగా కలిసిపోతుంది అన్నమాట. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పళ్ళెంలోకి తీసేసుకోవాలి. మనం కొంచెం వెడల్పాటి పళ్ళెం కానీ గిన్నెను కానీ తీసుకోవాలండి, అప్పుడే మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. నేనైతే ఇక్కడ పళ్ళెం తీసుకున్నాను. ఇప్పుడు ఈ మూడింటిని కూడా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత వీటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనం పాలలో కలుపుకొని బాదం మిక్స్ ఎలాగైతే తయారు చేసుకుంటామో అలాగే రాగి మిక్స్లాగా తయారు చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. మనం రాగులు యూజ్ చేస్తూ రకరకాల రెసిపీస్ని తయారు చేసుకోవచ్చు అండి. రాగి దోశ, ragi laddu, రాగి సంగటి, రాగి ముద్ద, రాగి పిండితో అంబలి చేసుకోవచ్చు అండి. అలాగే రాగి పిట్టు తయారు చేసుకోవచ్చు. మన ఛానల్లో రాగి ఉప్మా, ఇన్స్టెంట్ రాగి దోశ, అలాగే రాగి పిట్టు ఇలాంటి రెసిపీస్ ఉన్నాయండి. నేను ఎలా తయారు చేస్తాను అనేది మీకు చూడాలనిపిస్తే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తానండి. అలాగే పైన ఐకాన్లో కూడా ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇప్పుడైతే చక్కగా పిండిని కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఉండలు చుట్టుకోవడానికి నెయ్యిని తీసుకోవాలండి. నెయ్యిని ఇలా కరిగించుకొని కొంచెం కొంచెంగా పిండిలో యాడ్ చేసుకుంటూ ఉండలా చుట్టుకోవాలండి. మనం మినపసున్నుండలు ఎలాగైతే చుట్టుకుంటామో అదేవిధంగా నెయ్యిని యాడ్ చేసుకొని సున్నుండలాగా చుట్టుకోవాలన్నమాట రాగి లడ్డూల్ని. నెయ్యి అనేది మీ ఇష్టం అండి, ఎక్కువగా యాడ్ చేసుకొని కూడా ఉండలా చుట్టుకోవచ్చు, లేదంటే సరిపడినంత నెయ్యిని వేసుకొని ఉండ చుట్టుకోవడానికి వీలైనట్టుగా మనం నెయ్యిని వేసుకొని ఉండలు చుట్టుకోవచ్చు. నెయ్యిని వేయగానే రాగి లడ్డుకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది, అలాగే మంచి టేస్ట్ కూడా యాడ్ అవుతుందండి. నెయ్యి కూడా హెల్త్కి చాలా మంచిది. నెయ్యిలో కూడా మంచి కాల్షియం, గుడ్ కొలెస్ట్రాల్ అనేది ఉంటుంది. అలాగే ప్రోటీన్ అధికంగా ఉండడం వల్ల మనం రోజుకి ఒక్క స్పూన్ అయినా నెయ్యిని తీసుకోవడం వల్ల మనకి అలసట అనేది లేకుండా రోజంతా కూడా యాక్టివ్గా ఉండటానికి ఉపయోగపడుతుందండి. ఇప్పుడైతే ఇలాగా నెయ్యిని వేసుకున్నాం కదా, ఇలాగ ఉండల్లా చుట్టుకోవాలి. మనకి సరిపోకపోతే కొంచెం కొంచెంగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఉండలా చుట్టుకోవాలి. ఒకేసారి నెయ్యి అంతా యాడ్ చేసుకున్నామంటే తొందరగా డ్రై అయిపోతుందండి. అప్పుడు మళ్ళీ ఉండలు చుట్టుకోవడానికి కొంచెం వీలవ్వదు. అందుకనే మనం కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ నెయ్యిని ఇలాగ ఉండలా చుట్టుకోవాలి. ఉండ చుట్టుకోవడానికి చక్కగా వస్తుందండి. ఇలాగే తయారు చేసుకొని అన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో laddu అనేది. ఇప్పుడు ఈ లడ్డూల్ని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే అన్నిటిని కూడా తయారు చేసుకోవాలి. మనం ఈ లడ్డూల్ని స్టోర్ చేసుకోవడానికి ఒక ఇరవై నుంచి ముప్పై రోజుల వరకు నిల్వ ఉంటాయండి. laddu సైజ్ అనేది మన ఇష్టం అండి, మనకి ఎంత వీలైతే అంత చేసుకోవచ్చు. పెద్ద కావాలంటే కొంచెం పెద్దగా కూడా చేసుకోవచ్చు, చిన్న సైజుగా కావాలంటే చిన్నగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నిటినీ ఇలా తయారు చేసుకున్న తర్వాత వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నామంటే చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు అన్నమాట. రోజుకి మనం ఒక్క ragi laddu తీసుకున్నా చాలండి, వెయ్యి ఏనుగుల బలం వస్తుంది, నడుం బలం అనేది పెరుగుతుంది, అలాగే ఎముకల దృఢత్వం పెరుగుతుంది. ఈ రాగి లడ్డూల్ని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా తప్పకుండా తీసుకోవాలండి. డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఎటువంటి డౌట్ లేకుండా హాయిగా తినొచ్చండి. ఎందుకంటే ఇందులోని హై కాల్షియం ఉంది, అలాగే ఫైబర్ అధికంగా ఉంటుంది, ప్రోటీన్ పుష్కలంగా ఉంటుంది. అలాగే ఇందులో మనం యూజ్ చేసింది బెల్లం కాబట్టి హాయిగా తినొచ్చండి. ఇలాగా బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇవేనండి నేను తయారు చేసిన హెల్దీ అండ్ టేస్టీ రాగి లడ్డూలు. మీ కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని టేస్ట్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.